మన మోడీ గారి దెబ్బకైతే ఇప్పుడు ఉగాండా కూడా క్షమాపణ చెప్పడానికి అయితే ముందుకు వచ్చింది. అసలు ఏం జరిగిందంటే 1972లో అయితే మన భారతీయులందరినీ కూడా ఉగాండా దేశం అండి, ఉగాండా దేశం నుంచి అయితే మనకి మొత్తం 8 లక్షలకి పైగా ఉన్న భారతీయులందరినీ కూడా అక్కడ ఉగాండా దేశాన్ని వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పేసి అక్కడ ఉన్న అప్పుడు ఉన్న సంబంధించి అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనైతే చెప్పడం జరిగింది వెళ్ళిపోమని. అయితే 90 రోజుల్లో అయితే మన భారతీయులందరినీ కూడా 90 రోజుల్లో విడిచి వెళ్ళిపోవాలి, లేదంటే మిమ్మల్ని అయితే కర్మాగారాలు అయితే పెట్టేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే భారతీయులందరూ కూడా కాలరాత్రి అంటే కట్టుబట్టలతో అయితే అక్కడ ఉన్న ఆస్తులను కూడా వదిలేసి వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగిందంటే చూడండి, ఇప్పుడున్న అధ్యక్షుడు ఏమంటున్నాడంటే తను మనం భారతదేశాన్ని కూడా క్షమాపణ కోరడం అయితే జరిగింది. అసలు ఏం జరిగిందో అయితే చూద్దాం. ఓకేనండి, పూర్తి వరకు అయితే వీడియో అయితే చూసేయండి.
భారతీయులను ఎందుకు బహిష్కరించింది? ఉగాండాలో భారతీయులు ఏం చేశారు? ఉగాండా అధ్యక్షుడు ఎందుకు క్షమాపణలు చెప్పారు? చేసిన తప్పులను అంగీకరించడం చాలా కష్టం. ప్రత్యేకించి అధికారంలో ఉన్నవారు అస్సలు తప్పుల్ని అంగీకరించరు. ఇక చారిత్రక తప్పుల విషయంలో అస్సలు మాట్లాడరు. బ్రిటన్ చూడండి, భారత్ నుంచి బ్రిటిషర్లు దొంగిలించిన వాటిని తిరిగి ఇవ్వరు. భారత్లో పాల్పడిన ఘోరాలకు క్షమాపణలు చెప్పరు. 75 ఏళ్లైనా వారు కేవలం వలస పాలనలోని భయంకరమైన ఘటనలపై కంటి తుడుపుగా విచారం వ్యక్తం చేస్తున్నారు. దేశంలో దొంగిలించిన వాటిని తిరిగి ఇవ్వమంటే దబాయిస్తారు. ఉగాండాను చూసి బ్రిటిషర్లు బుద్ధి తెచ్చుకోవాలి. తాజాగా ఉగాండా అధ్యక్షుడు యోవేరి ముసెవెని అరుదైన ప్రకటన చేశారు. భారతీయుల విషయంలో చేసిన చారిత్రక తప్పులను అంగీకరించారు. 1970లో నాటి సంఘటనల్ని అధ్యక్షుడు ప్రస్తావించారు. 1960లో ఉగాండా అత్యంత ఘోరంగా ఉండేది. అప్పట్లో ఇడి అమిన్ అనే వ్యక్తి ఆ దేశానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. అతడు బ్రిటిష్ సైనికుడు, నిరక్షరాస్యుడు. 1971లో అధికారాన్ని అమిన్ చేజిక్కించుకున్నాడు. ఒక సంవత్సరం తర్వాత అంటే 1972లో అమిన్ ఓ ఉత్తర్వును జారీ చేశాడు. అతడి హయాంలోనే ముఖ్యంగా భారతీయులకు అత్యంత ఘోరమైన కాలం అది. ఉగాండాలో స్థిరపడిన భారతీయులను దేశ బహిష్కరణ విధించాడు. ఇదే విషయాన్ని తాజాగా ఉగాండా అధ్యక్షుడు యోవేరి ముసెవెని ప్రస్తావించారు. అప్పుడు అమీన్ చేసిన పనికి తాజాగా క్షమాపణలు చెప్పారు. అసలు ఉగాండాకు భారతీయులు ఎందుకు వెళ్లారు? ఇడి అమిని ఎందుకు బహిష్కరించాడు? ఉగాండాలో భారతీయుల కథ తెలుసుకోవాలంటే 1894కు వెళ్లాల్సిందే. భారతదేశంలాగే ఉగాండా కూడా బ్రిటిషర్ల వలస పాలనలో ఉంది. అప్పట్లో ఉగాండాలో రైల్వే నెట్వర్క్ ని నిర్మించాలని బ్రిటిషర్లు నిర్ణయించారు. అప్పటి బ్రిటిష్ ఇండియా నుంచి రైల్వే పనుల కోసం పెద్ద ఎత్తున కార్మికులను తరలించారు. బ్రిటిషర్లు రైల్వేలను నిర్మించారు. పని పూర్తయ్యాక చాలా కొద్ది మంది తిరిగి భారత్కి వచ్చారు. మరికొందరు మాత్రం అక్కడే ఉండిపోయారు. కొన్నేళ్లకు భారతీయుల ప్రభావం పెరిగింది. 1972 నాటికి ఉగాండాలో భారతీయుల సంఖ్య 8,80,000 మందికి చేరింది.
భారతీయులతో పాటు వేలాది మంది పాకిస్తానీయులు, బంగ్లాదేశీయులు కూడా ఉన్నారు. వారిని ఉగాండాలో ఆసియన్లుగా పిలిచేవారు. ఉగాండాలో 90% వ్యాపారాలు వారివే. ఆ దేశానికి వసూలయ్యే మొత్తం పన్నుల్లో 90% వాటా కూడా భారతీయులదే. ఆ దేశంలో భారతీయులు శక్తివంతంగా మారారు. అన్ని రకాల వ్యాపారాలను నడిపారు. దుకాణాల నుంచి బ్యాంకులు, సూపర్ మార్కెట్లు, షాపింగ్ మాల్స్ వరకు అన్నింట్లో వారే ఉన్నారు. ఉగాండా ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలిచారు. కానీ ఇది అప్పటి ఉగాండా అధ్యక్షుడు నియంత అది అమినికి నచ్చలేదు. ఆసియన్లను రక్తం పీల్చేవారిగా అమీన్ పరిగణించేవాడు. ఉగాండా సంపదంతా భారతీయుల చేతుల్లో ఉందని భావించాడు. ఉగాండా ప్రజలకు అవకాశాలు లేకుండా పోయాయని ఆరోపించాడు. భారతీయులతో సహా మొత్తం ఆసియన్లను ఉగాండా నుంచి గెంటేయాలని అమీన్ భావించాడు. 1972లో భారతీయులను దేశం నుంచి వెళ్లగొట్టడాన్ని పవిత్రమైన కార్యక్రమంగా పేర్కొన్నాడు. దేవుడు కలలో కనిపించి ఆసియన్లను దేశం నుంచి గెంటేయమని ఆదేశించినట్టు ప్రజలను నమ్మించాడు. కట్టుబట్టలతో దేశం విడిచి వెళ్లాలని భారతీయులకు 1972లో అల్టిమేటం జారీ చేశాడు. ఆసియన్లు 90 రోజుల్లో ఉగాండా వదిలి వెళ్లాలని, లేదంటే నిర్బంధ శిబిరాలకు పంపుతామని హెచ్చరించాడు. నిర్బంధ శిబిరాలంటే ఉగాండాలో జైళ్ల కంటే ఘోరంగా ఉంటాయి. భారతీయులపై సంప్రదాయ యుద్ధం కాకుండా ఆర్థిక యుద్ధాన్ని ప్రకటించాడు. ఈ యుద్ధం దోపిడీకి దారితీసింది. చాలా మంది భారతీయులు యునైటెడ్ కింగ్డమ్ కు వెళ్లిపోయారు. మరికొందరు స్వదేశానికి తిరిగి వచ్చారు. ఇది అమీన్ అల్టిమేటంపై అప్పట్లో భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉగాండాతో సంబంధాలను తెంచుకుంది. అప్పట్లో భారతీయులు సుమారు 5,000కు భారీ ఆస్తులను వదిలేశారు. వ్యాపారాలు, పొలాలు, ఇళ్లు, కార్లతో సహా వదిలేసి కట్టుబట్టలతో భారతీయులు కన్నీటితో వెళ్లిపోయారు. ఆయా ఆస్తులన్నింటినీ ఇది అమీన్ ప్రభుత్వం జప్తు చేసింది. అయితే భారతీయులను వెళ్లగొట్టిన అనంతరం ఉగాండా ఆర్థిక తలరాత మాత్రం అస్సలు మారలేదు. ఆ దేశం మరింత గందరగోళానికి గురైంది. నియంత ఇడి అమీన్ వ్యవహార శైలితో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మరింత కృంగిపోయింది. 1972 నుంచి 1975 మధ్యకాలంలో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. ఉగాండా జీడిపి కేవలం 5 శాతానికి పడిపోయింది.